మూసీ ప్రాజెక్టు మూటల లెక్కలు చెప్పేందుకే ముఖ్యమంత్రి హస్తిన పర్యటనలు చేస్తున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. పేద ప్రజలు గూడు చెదరగొట్టేందుకు ఢిల్లీలో తన బాసులతో మంతనాలు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలతో ప్రజలకు ఏం ప్రయోజనం వనగూరిందో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కేవలం పది నెలల కాలంలో ఇరవై మూడు సార్లు ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు ఎంతమేర లబ్ధి చేకూర్చారో చెప్పాలని, ఇందులో ప్రజల ప్రయోజనం ఏముందో ఇప్పటి వరకు సీఎం పర్యటనల కారణంగా రాష్ట్రానికి వచ్చిన నిధులెన్నో లెక్కలు ప్రకటించాలని కేటీఆర్ కోరారు. కనీసం మీరు పెట్టిన విమాన ఛార్జీలకు ఖర్చు ఎంత నిధులైనా రాష్ట్రానికి తీసుకువచ్చారని ఎద్దేవా చేశారు. అత్యధిక సార్లు ఢిల్లీ పర్యటన చేసిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. మూసీలో కొల్లగొట్టే వేల కోట్ల రూపాయల లెక్క చెప్పేందుకే ఢిల్లీ వెళ్లారని, పేదల గూడు కూల్చేందుకు రాహుల్ గాంధీ అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారని కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఢిల్లీకి గులాంగిరి తప్పదని తాము ఎన్నికలకు ముందే చెప్పామని, ఇప్పుడు అదే జరుగుతోందని కేటీఆర్ అన్నారు. ఢిల్లీ బాసులకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ముఖ్యమంత్రి జీ హుజూర్ అంటూ హస్తినకు వెళ్తున్నారని, ఇది తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పెద్దల ముందు తాకట్టు పెట్టడమేనని ఘాటు వ్యాఖ్యలు చేశారు.